ఫ్రెండ్స్, ఈ హైదరాబాద్ దగ్గర ఈ పాశ మైలారం అనే ప్రాంతంలో సిగాచి ఇండస్ట్రీలో జూన్ 30 తారీఖు 2025లో ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ జరిగి 46 మంది చనిపోయారు. చాలా పెద్ద ప్రమాదం, పెద్ద ఎత్తున జన నష్టం జరిగింది. అప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఆ స్థలాన్ని విజిట్ చేసి ఓ బాధితు ఎవరైతే మృతులు ఉన్నారో ఒక్కొక్కరికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనకు ఈ జూన్ నుండి ఇప్పుడు అక్టోబర్ ఈ 4 నెలల్లో మనకు 25 ల్యాక్స్ వరకు ఒక్కొక్క కుటుంబానికి ఇచ్చారు. ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వాల్సి ఉందని చెప్పేసి మనకు చెప్తా ఉన్నారు. అదే నిజమైతే సో మనకు లేట్ అయ్యే కొంది రెడ్ టేపు కాంప్లికేషన్స్ పెరుగుతూ ఉంటాయి. అది వేడిగా ఉన్నప్పుడే దాని మీద ప్రభుత్వం శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన మొత్తము బ్యాలెన్స్ 75 లక్షలు ఇప్పిస్తే ఆ కుటుంబాలు వాళ్ళు ఎలాగ మనిషి పోయినందుకు కనీసం ఆర్థికంగా వాళ్ళు నిలబడుకుంటారు. లేదా ఇలాగే సాగదీస్తే చివరికి ఇలాంటి కేసులు చాలా సందర్భాల్లో మళ్ళా అది తెగని పంచాయతీ అవుతుంది, వాళ్ళకు న్యాయం జరగకపోవచ్చు. దయచేసి సీఎం గారు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి త్వరగా కాంపెన్సేషన్ ఇప్పించగలరు. Thank you.